హాయ్ ఫ్రెండ్స్, అడగలేదు అమ్మనైనా ఏనాడు ఆకలని, అలుక చేయవద్దు నిన్ను తానేమీ అడగదని, అడగబోదు సిరి సంపదలు ఏనాడు పెనిమిటిని, అడిగేదొక ప్రేమ అనే పెన్నిదిని. ఈ పాట జస్టిస్ చౌదరిలో సినిమాలో సాంగ్. కానీ మూగదు కాబట్టి ఏది అడగదు. అయినా కానీ మాటలు వచ్చిన వాడు ఆ సినిమాలో ఎట్ట మోసం చేశాడు, అలాగే అడగకపోతే ప్రతి వాడు మోసం చేస్తాడు. ఇది స్త్రీలకే కాదు పురుషులకు కూడా ఉంది ఈ వీడియో. అందుకే చెప్తున్నా, ప్రతిదీ ఆడదాన్నైనా నిలదీసి అడగండి, మగవాడైనా సరే నిలదీసి అడగాల. ఏదైనా సరే తప్పు అన్నప్పుడు, అదే తప్పు లేదనుకో ధైర్యంగా నుంచునిద్ది, తప్పు అన్నప్పుడు ఖచ్చితంగా తలంచుకునిద్ది. అసలు అడగలేదనుకో ఎప్పుడు తలెత్తుకొనే ఉంటారు, మగవాడైనా ఆడదైనా. నీది తప్పు అని చెప్పిన రోజే తలంచుకుంటాడు వాడైనా ఆడదైనా. అట్లే ఇద్దరు కలిసి వీడియో ఎవరైనా ఆడదైనా మగవాడైనా చూస్తే ఇది నీ తప్పు అని అడగాల. Wife and husband life and death సమస్య అంటారు చూసావా అల్లుడు గారు మోహన్ బాబు, అసలు ఏందయ్యా నీ ప్రాబ్లం అని అడిగి చంద్రబాబు అడిగితే నాది లైఫ్ అండ్ డెత్ సమస్య అంటాడు. అట్టాగనే మీరు కూడా లైఫ్లో పైకి వెళ్ళాలంటే ఎవరైనా సరే తప్పు చేశారంటే, ఇప్పుడు ఎంతమంది అంటే ఒక అమ్మాయి నాకు చెప్పి బాధపడింది, లెగిస్తే ఫోనే చూస్తాడట, ఫోన్ తప్పితే ఇంకేమీ చూడ్డు, అసలు నన్ను పట్టించుకోడు, పక్కలో నేను పడుకున్నా కానీ సరే ఆ ఫోన్ తెప్పించి ఎందుకో ఏమిటంటే ఫోన్ తీసి ఇసిరేసిందంట 10 సార్లు, అయినా సిగ్గులేదు. ఫోన్ తీసుకొచ్చి బద్దల బద్దలుగా ముక్కలు ముక్కలకు పగలగొట్టింది, అయినా సిగ్గులేదంట. అసలుకి మగోళ్ళు ఎందుకు మారిపోతున్నారో ఏమో. నాకు కొన్ని వీడియోలు చూస్తే ఇందుకే కావాలా అనిపించింది. ఎందుకంటే మన గృహిణులు ఎట్టుంటామంటే భర్తలకు లోబడి ఉంటాము, అన్నీ వాళ్ళ కోరికలు ఒక్కోసారి తీరవమన్న క్షణాన మనం తీరవలేమనుకో, ఆ క్షణాన వాళ్ళు మారిపోతారు. మారిపోయి ఇక వీడియో ఆ గబ్బు వీడియోల్లో పడి ఆ గబ్బు వీడియోలు చూసుకుంటున్నారు, దరిద్రంగా తయారయ్యారు. మరి అసలు ఎవరు చేస్తున్నారో ఏమో నాకు అర్థం కావట్లే. ఆ వీడియోలు ఎట్ట మనసు వస్తున్నాయో వాటికి ఆ వీడియోలు చేయనీకి నాకు అసలు అర్థమే కావట్లే. మనం చూడు కనీసం లంగా దోపుకుంటే కూడా దింపో అంటారు. మరి వాళ్ళు ఎందుకు చూస్తున్నారన్నా నాకు అర్థం కావట్లేదు. మనం ఒకవేళ బట్టలు ఉతుకుతానో బాసనలు తోముతానో లంగా దోపుకున్నాం అనుకో, ఏయ్ దింపు లంగా అంటాడు అంకులు. ఏమైందయ్యా దోపుకుంటే అని నేను అనుకో, హే చెప్తే మనిషి కదే నువ్వు అని అంటాడు. అదే వీడియోలో అయితే వాళ్ళనైతే చేసేవాళ్ళకి సిగ్గు లేదా, చూసేవాళ్ళకి సిగ్గు లేదా ఫ్రెండ్స్. నేను నిజాలు చెబుతున్నా, మీరేమనుకోకండి, నా ఫ్యామిలీ అని చెబుతున్నా. మీరు ఫుల్ వీడియో చూడండి. అది చాలా బస్టత్వం అనమాట. పాప మా పిల్ల బాధపడిపోయింది. నేను పిలిచి, రై ఏం అలవాట్లు రై, పువ్వుని తెప్పించేందిరా, చక్కని భార్య ఉంటే నీకు ఎందుకురా అని నేనంటే తలగిరుకొని అట్టే చెప్పిద్ది, అట్టే చెప్పిద్ది వినబాక అంతే. ఆ పిల్ల పువ్వుని ఎంతసేపు చూస్తాను నేను, నిద్ర వచ్చిద్దని చూస్తాను. నిద్ర వచ్చేది ఏంది, భార్యను చూస్తా పడుకురదంట అంటే నవ్వుతాడు. ఎట్టుంటాయి పాపం కొంతమంది కోరికల్ని అసలుకి చెప్పలేరు ఆడోళ్ళు, దాచుకుంటారు అంతే మనసులో పాపం. ఎందుకంటే ఎవరికైనా చెబితే సిగ్గుపోయిద్దాము అనుకుంటారు పాపం. అందుకని నేను పెద్దాన్ని కదా అడుగుతానని ఆంటీ ఇట్ట చేస్తాను ఆంటీ అని చెప్పింది పాపం. నేను రెండు తిట్టి వాడిని 10 అయ్యేసరికి ఖాళీ ఆఖరికి 10:30 దాకా ఛాన్స్ ఇవే, 10:30 అయినా ఫోన్ తీసుకొని బీరువాలు పెట్టి తాళం వేయని చెప్పా. సరే ఆంటీ అని నేను ఇవ్వనే ఇవ్వను, నువ్వు నేలబడి గీక్కో, నేను ఇంక ఇవ్వను, బీరువాలు పెట్టేస్తా, నువ్వు నిద్ర లేచినప్పుడు అడిగిస్తా కావాలంటే అని. నిద్ర లేచి ఎప్పుడు నిద్ర వస్తుందంటే నాకు ఇప్పుడు నిద్ర రాబోతుంది, నువ్వు ఫోన్ తీసేయి అని లాక్కోనైనా సరే బీరువాలో పెట్టి పడుకుంటుందంట. లేదంటే మటుకు నీ పని ఉంది అని చెప్పని. అట్ట మీరు ఎంతమంది చేస్తున్నారు, ఇట్ట చెయ్యండి, మగోళ్ళు దారికి వస్తారు. దారి తప్పిపోతున్నారు మగోళ్ళు, డెఫినెట్గా దారికి వస్తారు. ఫోన్లు తలకాడ అట్ట పెట్టుకొని అలా పండుకొని మధ్యరాత్రి నిద్రలో ఉన్నప్పుడు అలా ఫోన్ చూసుకుంటారు. ఇంకా వాళ్ళ మీద మనం ఆవేశాలు పెంచుకొని మనం తొందరగా బీపీ షుగర్లు తెచ్చుకునే కన్నా ఫోన్ తీసుకొని బీరువాలో పెట్టేసి తాళం వేసి తల కింద పెట్టుకొని పడుకో, నీ తల కింద.
సరేనా? నా మాటనండి, మంచిగా అవుతారు. మీ ఫ్యామిలీ లైఫ్లు సెటిల్ అవుతాయి. అట్ట సతాయిచ్చే మొగుళ్ళు ఉన్నవారే, అందరు కాదు పాపం. మొగుళ్ళు అట్ట సతాయిస్తుంటే నన్ను చూసే క్షణంలో ఫోన్ చూస్తున్నాను మీ మనసు కనిపిస్తే అలా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా సరే నా ఫుల్ వీడియో చూడండి, నన్ను ముందుకు తెచ్చుకోండి, లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.